Subscribe and share my channel Sudarshana.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నడిచే దేవుడుగా కీర్తింపబడే జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి గురించి నీలంరాజు వెంకటశేషయ్య గారు మరికొందరు భక్తుల అనుభవాలు, వారికి మదిలో కలిగిన అనుభూతులను తెలుసుకుందాం. శ్రీ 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 జగద్గురు శంకరాచార్యుల వారు కాంచీపురంలో స్థాపించిన కంచి కామకోటి పీఠం అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా జగత్ప్రసిద్ధిగాంచిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఉన్నారు. వారు నడిచే దేవునిగా కీర్తింపబడ్డారు. స్వామివారి గురించి నీలంరాజు వెంకటశేషయ్య గారు చెప్పిన కొన్ని మధురమైన అనుభవాలు. స్వామిని చూసి వారి సేవలో తరించినప్పుడు వారి మనస్సులో దాచుకున్న మధురమైన జ్ఞాపకాలను, ఇంకా కొంతమంది భక్తుల అనుభవాలను మనం తెలుసుకుందాం. ఈ అదృష్టం మనకు కలిగినందుకు మనం ఎంతో ధన్యులం. అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా ఆచార్య పురుషులుగా జగత్ ప్రసిద్ధిగాంచిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు చదువుకునే దశలోనే, అనగా చిన్నతనంలోనే సన్యసించి చాలా తక్కువ కాలంలోనే వేదశాస్త్ర పురాణాదులను చదువుకున్నారు. దేశ విదేశాలకు చెందిన పదిహేడు భాషలను అభ్యసించారు. ప్రాచీన విద్యలు, నవీన కళలు ఎన్నింటిలోనో పూర్తి ప్రతిభను సాధించారు. దేశమంతా వేద పాఠశాలలు నెలకొల్పి వేదాధ్యయనాన్ని ప్రోత్సహించారు. ధర్మస్థాపనే లక్ష్యంగా ఇరవై సంవత్సరాలు పాదయాత్ర చేస్తూ భారతదేశం అంతా తిరిగారు. నడిచే దేవుడుగా కీర్తింపబడిన kanchi paramacharya శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి చిన్నతనంలో జరిగిన విషయం గురించి తెలుసుకుందాం. శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి గారి పూర్వీకులు చాలా కాలం క్రితం కన్నడ ప్రాంతం నుంచి తమిళ దేశానికి వచ్చి అక్కడే స్థిరపడ్డారు. వారి స్వగ్రామం విల్లుపురం. శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు తమిళనాడులో స్కూళ్ల సూపర్వైజరుగా పనిచేసేవారు. వారికి ముగ్గురు కుమారులు. వారిలో రెండవ పిల్లవాడే మన నడిచే దైవంగా భావించే పరమాచార్య స్వామి. చిన్నతనంలో వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు స్వామినాథ.
తండ్రిగారికి గారాల పట్టి. కుమారుడు చాలా చురుకైనవాడు. వయస్సుకు మించిన తెలివితేటలు కనబరుస్తున్నాడు. స్కూల్లో ఉపాధ్యాయులు కూడా కుశాగ్ర బుద్ధి అంటున్నారు. బాలుడి జాతకం ఎవరికైనా చూపించుదామన్న కోరిక కలిగింది తండ్రికి. తన మిత్రుడొక న్యాయవాది. ఆయనకు జ్యోతిషం తెలుసు. ఒకరోజు ఆయనను తన ఇంటికి పిలిచాడు. కుమారుడి జాతకం ఆయన చేతికిచ్చాడు. పిల్లవాడి జాతకం పరిశీలించాడో లేదో బాలుని తల్లివైపు చూసి, ఒక చెంబుతో నీళ్లు పట్టుకురా అమ్మా అన్నాడు ఆ న్యాయవాది మిత్రుడు. నీళ్ళెందుకు తెమ్మంటున్నాడా అని యోచిస్తున్నాడు పిల్లవాని తండ్రి. తల్లి నీళ్లు తెచ్చింది. చెంబు అందుకుని ఆ చెంబుడు నీళ్లు బాలుని పాదాలపై పోశాడు జాతకం చూసిన న్యాయవాది. అంతటితో ఊరుకోక ఆ బాలుని పాదాలకు సాగిలపడ్డాడు. బాలుని తండ్రి నిర్ఘాంతపోయాడు. మిత్రుని ప్రవర్తన ఆయనకు అర్థం కాలేదు. తికమక పడుతూ, ఇదేమిటి మీ చర్యలు మాకు బోధపట్టం లేదు అన్నాడు. విను మిత్రమా విను. ఒకానొకప్పుడు అశేష ప్రపంచం నాలాగే ఈ చిన్నవాని పాదాలకు ప్రణమిల్లుతుంది. అప్పటికి నేను బ్రతికి ఉండను కదా అన్నాడు జాతకం చూసిన న్యాయవాది. జోస్యం నిజమైంది కదా. ఈ మహాపురుషుడే మన కథానాయకుడు. నడిచే దైవంగా భావించే శ్రీ kanchi paramacharya స్వామివారు. వారి గురించి మరిన్ని విశేషాలతో మరలా కలుద్దాం. జయ జయ శంకర, హర హర శంకర. శుభం.
Subscribe and share my channel Sudarsana.